అనంతపురం జిల్లాలో గతంలో ఎప్పుడూ లేని విధంగా వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు APWJFఆధ్వర్యంలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. స్థానిక క్లబ్ లో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, బాలాజీ సంస్థల చైర్మన్ పల్లె కిషోర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి రేపటి రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముందుగా ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన ఉరవకొండ హెచ్ఎంటీవీ రిపోర్టర్ కు కలెక్టర్, ఎమ్మెల్యే, జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు. జిల్లాలో వివిధ ఛానళ్లలో, పత్రికల్లో పనిచేస్తున్న సుమారు 250 మంది జర్నలిస్టులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేశారు. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, జిల్లా కలెక్టర్ ఈ పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి రేపటి రామాంజనేయులు మాట్లాడుతూ జిల్లాలో చాలా మంది పేద జర్నలిస్టులు ఉన్నారని, ప్రతి సంవత్సరం వారి పిల్లల చదువులకు చాలా ఖర్చులు చేస్తుంటారన్నారు. ఇలాంటి జర్నలిస్టులకు ఎంతో కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ పుస్తకాల పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ దృష్టికి జర్నలిస్టుల సమస్యలు తీసుకెళ్లామని, ఖచ్చితంగా వాటినన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు వెల్లడించారు.
జర్నలిస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా మంచి ఆలోచన. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్గా ఉన్నటువంటి అన్ని జర్నలిస్ట్కి వాళ్ళు ఎప్పుడూ పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల చదువు కోసం సహాయం చేసినటువంటి ట్రస్ట్కి మరియు మంచి చొరవ తీసుకుని దీన్ని విజయవంతం చేసినటువంటి జర్నలిస్ట్ యూనియన్ ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా నేను ప్రశంసలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకే మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఉచిత పుస్తకాలు అందజేస్తున్నాం. దాదాపు 250 మంది జర్నలిస్టుల పిల్లలకి మరి ఉచితంగానే 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఈ పుస్తకాలను అందిస్తున్నాం. మరి కేవలం 50 మందితో సరిపెట్టుకోవాలని తలిస్తే మరి ఈరోజు 250 మంది వరకు కూడా దరఖాస్తులు రావడం జరిగింది. మా ఏపీడబ్ల్యూజేఎఫ్కి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ సంవత్సరానికి సరిపడా పుస్తకాలను అన్ని సబ్జెక్టులకి కూడా నోటు పుస్తకాలను ఇవాళ పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు, మరి PVKK institution chairman Palle Kishore Reddy గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి మా జర్నలిస్టుల మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మరి పుస్తకాలను స్వీకరిస్తున్నారు. మరి కేవలం జర్నలిస్టుల సంక్షేమం కోసం APWJF ఎప్పుడు కూడా మరి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల కోసము అనేక పోరాటాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలకి మరి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ కట్టుబడి ఉంటుందని, జర్నలిస్టులందరికీ అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతి ప్రభుత్వానికి, ప్రజలకి. ఒకప్పుడు జర్నలిజం అంటే ఎంతో విలువలతో కూడుకున్న ఫ్రంట్ వారియర్స్, ఫ్రంట్ లైన్ వారియర్స్లో పోలీసులు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎంత గొప్పదో దాని తర్వాత అట్లాంటి వృత్తి ఉన్నది పాత్రికేయులది. పాత్రధారులందరినీ నడిపించగలిగే శక్తిపరులు పాత్రికేయులు. మీరందరూ కూడా అంత అత్యున్నతమైన గౌరవాన్ని మీకు సమాజం కల్పించింది. మీ అందరికీ ఈరోజు ఈ రూపంలో మాకైనంత ఉడతా భక్తిగా ఒక చిన్న సాయం చేసుకోగలిగే అదృష్టం మాకు రావడము నిజంగా మా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను నేను ఈరోజు. ఈ కార్యక్రమాలు ఏవైనా కూడా నేను చేసేది మా అమ్మని గుర్తుపెట్టుకొని, అందరూ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ ఉంది అనుకుంటున్నారు, కానీ ఆ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీని నెలకొల్పింది నాన్నైనా కూడా దాన్ని పైకి రావడానికి కష్టపడింది మాత్రము అమ్మ. ఇక్కడ భౌతికంగా లేకుండా మా అమ్మ పల్లె ఉమ గారు. ఆమె ట్రస్ట్ నుంచే మనం ఎటువంటి కార్యక్రమం అయినా చేసుకున్నాం మనం. ఆ కార్యక్రమానికి కూడా ఇది ఈరోజు మొదటిసారి కాదు, 2-3 సార్లు మనం జర్నలిస్టు సోదరులకు మనకు అయినంత సాయం చేయడానికి మాకు అవకాశం దొరికింది. ఎప్పటికీ కూడా మీరు వేరు మేము వేరు కాదు, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మేము కూడా మీతో పాటు మేము కూడా ఉన్నాము అనే ఒక చిన్న విషయాన్ని మా పాత్రికేయ సోదరులందరూ కూడా మేము కూడా మీ కుటుంబం అనేది గుర్తుంచుకుంటే మాకంతే చాలు. వచ్చినప్పుడు చాలా బాధాకరమైన సంఘటన నాగరాజు గారు ఇప్పుడే చెప్పారు. వాళ్ళ పిల్లలకి 3 ఏళ్ళు అంటున్నారు. ఆ బాబో పాపో నాకు తెలియదు. వాళ్ళకి సంబంధించిన చదువులకు సంబంధించిన ఖర్చులంతా కూడా శ్రీ బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ఆ బిడ్డకి చదువు చెప్పేసే పూచి నాది. అది కూడా నా అదృష్టమని అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను దిగిపోయే ముందు ఈ పాత్రికేయ సమావేశానికి ఇంతమంది వచ్చినారు. ఈసారి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఒక్క మన 2 జిల్లాలే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఉన్న మన సోదరులు కూడా మన వాళ్ళే అనుకుందాము, వాళ్ళు కూడా మనం ఆహ్వానించుకుందాము. అటువంటి వాళ్ళకు కూడా ఏమైనా మనం సాయం చేయగలిగితే మాకు ఆ అదృష్టాన్ని కలిగించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, again it's pleasure to be here. చాలా మంచి కార్యక్రమానికి 5 నిమిషాల ముందు తెలిసినా కూడా ఎక్కడ పని వచ్చి ఎట్లా మాట్లాడాలా అనుకున్నాను, కానీ అందరూ తెలిసిన మొగాలు కనుక మీ అందరితో మాట్లాడడం, మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టు.
పెద్దలు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు, Sri Balaji education society chairman Palle Venkata Krishna Kishore Reddy గారు, ఇక్కడికి వచ్చేసిన జర్నలిస్ట్ కుటుంబీకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఈ కార్యక్రమం మార్నింగే మామయ్య కాల్ చేసి చెప్పారు, ఇలా ఈ ప్రోగ్రాం పెడుతున్నారు, వెళ్ళండి అంటే నిజంగా చాలా ఆనందం వేస్తుంది. ఒకే వేదిక మీద ఇంతమంది కలసడం అంటే చాలా తక్కువ జరుగుతుంది. అలాంటి చోటు ఒక అవకాశం దొరికింది అందరినీ ఒకే వేదిక మీద, అది మీ ఫ్యామిలీ మీ పిల్లలతో పాటు కలవడం అంటే మా కుటుంబంకి చాలా చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఒక పక్కన కాలేజెస్ స్థాపించినప్పటి నుంచి కూడా మార్కెటింగ్ కానివ్వండి, ఏదైనా కాలేజీలో జరిగే మంచిని బయటికి తీసుకెళ్లేదానికి కానివ్వండి, లేదా రాజకీయంగా కానివ్వండి, ప్రతి దాంట్లోనూ మా కుటుంబంతో మీకు ఎప్పుడూ అనుబంధం ఉంది. అలా ముందు తీసుకెళ్తూనే ఉన్నారు మమ్మల్ని, మా కుటుంబాలని. అందుకు we are always grateful to all of you. ఇందాక సార్ అడిగినట్టు, సార్ మీరు చెప్పిండే విషయం వాస్తవము. చాలామంది ఇప్పటికే నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది, ఇలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి. ఈసారి అసెంబ్లీ సెషన్స్లో తప్పకుండా ఈ ప్రస్తావన ఒకటి తీసుకొస్తాను సార్. అలాగే సీఎం గారికి కూడా ఒకటి పర్సనల్గా నేనే ఒకటి లెటర్ టేకప్ చేసుకొని తీసుకెళ్తాను సార్ ఖచ్చితంగా. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్లీజ్ బ్రింగ్ it up, అది తీసుకెళ్లే పూచి నాది. ఇంకా బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ తరపున ఇవాళ ఇంత మంచి కార్యక్రమం పల్లె ఉమా ట్రస్ట్ ద్వారా చేస్తున్నామంటే మామయ్య గారికి మా కుటుంబానికి ఈరోజు చాలా ఒక మంచి రోజుగానే భావిస్తాం. ఇంతమంది పిల్లల లైఫ్లో ఈ చదువు, ఈ అకాడమిక్ ఇయర్లో మా వంతు ఒక చేంజ్ అని తీసుకోండి, లేదంటే మా వంతు ఒక సాయం అని చెప్పండి, లేదంటే మా పార్ట్ అని చెప్పండి. అది బుక్కుల మీద వాళ్ళ పేరు రాసిన, అక్షరం రాసిన ప్రతిసారి మేమే గుర్తొస్తాము. వాళ్ళ చదువుకి ఒక అడుగు ముందు వెళ్ళడానికి మా వంతు అది హెల్ప్ కానివ్వండి, లేదంటే మా వంతు ఒక స్టెప్ అహెడ్ తీసుకెళ్ళే ఒక అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు చాలా చాలా thank you. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో ఈ ప్రెస్ క్లబ్ ద్వారా మీరందరూ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.